దేవుని నామములో దేవుని నామములో స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే, నా చిన్న రిక్వెస్ట్ దయచేసి ఆలకించండి. నన్ను ఈ సేవలో కూడా, యూట్యూబ్ సేవలో కూడా దేవుడు ఆశీర్వదించలాగా మీరందరూ ప్రార్థన చేయండి. తర్వాత తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ ప్రెస్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే నాన్న, నేను చాలా చాలా దేవునికి కన్ను మూసినా తెరిచినా కూడా నేను సాక్షినై ఉన్నాను. దయచేసి మీరు తప్పకుండా ఇది షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే నేను అంత యోగ్యురాలను కాదు, బలహీనరాలని అయినప్పటికీ మీ లైక్స్ నాకు అవసరం, మీ కామెంట్స్ కూడా నాకు అవసరం. నన్ను క్షమించండి దయచేసి. మీకు వందనాలు, రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ ఉన్నాను. ఎందుకంటే మరి యూట్యూబ్ వారందరూ కూడా దయ వారందరూ కూడా నా ఫార్వర్డ్ చేస్తున్నారు, బయటకు పంపిస్తూ ఉన్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. వారిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ ప్రోత్సాహం ఉంటేనే నేను ఇంకా ఎక్కువగా చెప్పగలను. దేవుడికి స్తోత్రం. మీ మమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబ.